తిరుపతి జిల్లా వాకాడు మండల కేంద్రంలో నాబార్డు నిధులతో నూతనంగా సామాజిక ఆరోగ్య కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ విచ్చేశారు. ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, సిహెచ్సి వైద్యులు, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సిహెచ్సి సెంటర్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ వాకాడు మండలంలో 30 పడకల సామాజిక ఆరోగ్య కేంద్రం నిర్మించడం, అది గత ప్రభుత్వాలు నిర్మించినప్పటికీ తన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. ఈ చుట్టుపక్క ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలన్న దృష్టితోనే ఆరోగ్య కేంద్రాన్ని 5 కోట్ల 13 లక్షల వ్యయంతో మెగా కన్స్ట్రక్షన్ వారు 34 గదులతో నిర్మించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ BJP party convener Papareddy Purushottam Reddy, Vakadu మండల అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, కోట, వాకాడు, చిట్టమూరు మండలాల టీడీపీ, జనసేన శ్రేణులు, వైద్య శాఖ అధికారులు, తహసీల్దార్ రామయ్య, ఎంపీడీఓ సిహెచ్ శ్రీనివాసులు, పంచాయతీరాజ్ అధికారులు పాల్గొన్నారు.
బ్రహ్మాండ హాస్పిటల్ నా కాన్స్టిట్యున్సీలో గూడూరు తర్వాత రెండో హాస్పిటల్గా, 30 పడకల హాస్పిటల్గా ఇక్కడ ఈ హాస్పిటల్ కట్టించారు. నిజంగా చాలా ఉపయోగం. మా వాళ్ళు పేదవాళ్ళు అందరూ మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. మా వాకాడు మండలం, కోట మండలాల్లో, చిట్టమూరు మండలాల్లో మత్స్యకారులు, పేదవాళ్ళందరూ ఉన్నారు. పేదవాళ్ళందరూ కూడా బాగా ఉపయోగపడేటువంటి హాస్పిటల్ ఈ హాస్పిటల్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఏం జరిగినా మీరు నెల్లూరు పోవాలా లేకపోతే చెన్నైకి పోవాలా, ఇక్కడ ఎవరు కూడా చూసే పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నంతలో మా సూపరింటెండెంట్ గారు నిజంగా రోహిత్ గారు బ్రహ్మాండంగా ఈ హాస్పిటల్ని డెవలప్ చేశారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరితో కూడా రోగులతో కూడా బాగా మెయింటైన్ చేసి వాళ్ళందరూ కూడా చూసి పంపిస్తున్నారు. అలాగే ఇక్కడ సిబ్బంది కూడా పేద ప్రజల విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటారని చెప్పి మా నాయకులు విజయశాఖ గారు కూడా చెప్పారు. సిబ్బంది కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఇక్కడ చాలా మంది డాక్టర్లు అవసరం, ఎందువల్లంటే గైనకాలజిస్టు అవసరం. అలాగే చెప్పారు సార్ కూడా. అట్లాగే ఇక్కడ అల్ట్రాసౌండ్ కావాలా, ఎక్స్రే మిషన్ కూడా కావాలా, అలాగే కాంపౌండ్ వాళ్ళు కూడా చెప్పారు. ఖచ్చితంగా అవన్నీ కూడా మార్చిలో 16th ఫైనాన్స్లో అవన్నీ కూడా ఉన్నాయి. అట్లాగే బెడ్లు, అలాగే దీనికి సంబంధించినటువంటి మంచాలు అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్లో అందరూ కూడా శాంక్షన్ చేసేటువంటి కార్యక్రమం గవర్నమెంట్, మన government Chandrababu Naidu government, Telugu Desam government ఖచ్చితంగా తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ ఏ అవసరాలు ఇక్కడ ఉన్నాయో రేపు అసెంబ్లీకి వెళ్తున్నాను. ఖచ్చితంగా మన హెల్త్ మినిస్టర్ గారితో కలిసి అవన్నీ కూడా డిస్కస్ చేసి వీలైనంత త్వరగా పేదలకు అందుబాటులో వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నా. సభాధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు మోసన్ రెడ్డి గారికి, అలాగే బీజేపీ నాయకులు సోదరులు పురుషోత్తం రెడ్డి గారికి, అలాగే పెద్దలు స్థానిక నాయకులు వాకాడు మండల నాయకులు మా విజయశేఖర గారికి, పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దలు బసిరెడ్డి గారికి, జనార్దన్ రెడ్డి గారికి, అలాగే సీనియర్ నాయకులు రాయగొండపాలెం శ్రీనివాసులు గారికి, అలాగే మా దయాకర్కి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అలాగే ఈ వర్క్ చేసినటువంటి మా ఈఈ గారు, డిఈ గారు, ఏఈ గారు, అలాగే హాస్పిటల్ సిబ్బందికి, మా సురేష్కి, మా జలీల్కి, మా మధు యాదవ్ గారికి, అలాగే మా వాళ్ళు మెగా సంబంధించిన వాళ్ళు బ్రహ్మాండంగా ఇక్కడ చేశారు. అయితే చిన్న పొరపాటు జరిగింది. మనం ప్రోగ్రామ్ చేసేటప్పుడు సూపరింటెండెంట్ గారికి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది కొద్దిగా చెప్పినట్లయితే ఇంకా ఇట్లాంటి పొరపాటు ఎక్కడ జరగకుండా చూసుకోండి. మిగతా ఏ చోట్ల కూడా నేను తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఒక మంచి హాస్పిటల్, గూడూరు ఏరియా హాస్పిటల్ తర్వాత నా కాన్స్టిట్యున్సీలో ఎక్కడ లేదు, చిలుకూరు లేదు, చిట్టమూరు లేదు, కోటలో లేదు, గూడూరు రూరల్ మండలం లేదు. అంత పెద్ద హాస్పిటల్ ఇక్కడ కట్టించినందుకు అప్పటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. శాంక్షన్ ఇచ్చింది అప్పుడు ప్రభుత్వం కాబట్టి ఉన్న వాస్తవాలు అన్ని మేము చేసామని చెప్పుకొని మేము సంకలు ఎగరేసుకోవట్లే, వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నా. అయితే అంత త్వరగా నా టైం బాగుంది, నా హయాంలో దీన్ని ఓపెనింగ్ చేయడం నా అదృష్టం అని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నాను.
లాస్ట్ టైం ఓపెనింగ్ కానీ కూడా అడ్డం పెట్టింది నేనేనా, మన ఇంజనీర్లు అందరూ తెలుసు దానికి.
అట్లాగే ముఖ్యంగా దాదాపు 54 గదులు, 34 గదులు ఈ హాస్పిటల్లో ఉన్నాయి. దాదాపు 21 టాయిలెట్స్ రూమ్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. నిజంగా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. బ్రహ్మాండంగా చేశారు. ప్రాజెక్టు మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీగా మా వాళ్ళు, మెగా వాళ్ళు చేసినందుకు వాళ్ళ యజమాన్యానికి సపరేట్ గా వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆపరేషన్ థియేటర్స్ ఒక 3 ఆపరేషన్ థియేటర్స్ ఇక్కడ ఉన్నాయి. అలాగే ఎక్స్రే మిషన్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే ల్యాబ్ రూమ్ కూడా ఇక్కడ కట్టించారు. అలాగే వాష్ రూమ్ కట్టించారు. అంతకన్నా పరిస్థితి అయితే బాగుందని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్ లో ఎన్ఆర్ఈఎస్ కింద ఎన్నో వర్కులు కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. అలాగే బారెడ్డిపాలెంలో మొత్తం అక్కడ నీళ్లు వచ్చేసే వంతెన తెగిపోతే మొట్టమొదట ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 1,75,00,000 పెట్టి మా కలెక్టర్ గారు ధర్మాన పుణ్యాన ఈరోజు కట్టే ఇచ్చాం. అది చేసే పరిస్థితి ఇంతకుముందు వాళ్ళు చెప్పారు, మేము చేయిస్తాం, మేము కట్టిస్తామని చెప్పి. కట్టించే పరిస్థితి తాత్కాలికంగా కూడా రిపేర్ కూడా చేయలేవాడు. మేము రావడం, మేము గెలవడం, ఆ పని చేసాం. ఎందువల్లంటే మాకు పని చేయాలన్నటువంటి ఆతృత ఎక్కువ, ఎందుకంటే పేద ప్రజల సహాయ సహకారాలతో నేను గెలిచాను కాబట్టి మా పేదవాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో చూసుకునే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా నా వంతు సహకారం మా నాయకుల సలహాల మేరకు అవన్నీ చేస్తానని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే మా ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు. అనేక రెవెన్యూ సమస్యలు ఇక్కడ వాకాడు మండలంలో ఉన్నాయి మా ఎంఆర్ఓ గారు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా అవన్నీ కూడా క్షుణ్ణంగా చూసి ఎవరికైతే నిజంగా భూమి అవసరమో వాళ్ళందరూ కూడా భూములు ఏర్పాటు చేసే కార్యక్రమం చేయమని చెప్పి మా ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే అసైన్మెంట్ కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే కాబట్టి మీరు ఐడెంటిఫై చేసి పెడితే నేను సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి అవన్నీ కూడా వాళ్ళకి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. అలాగే ఇక్కడ టెంకాయ తోపు దగ్గర చాలా మంది మాకు ఇల్లు లేవని చెప్పి కూడా ఇక్కడ అర్జీలు ఇవ్వడం జరిగింది. దయచేసి వెరిఫై చేసి ఎవరు పనిచేస్తాడా పనిచేయడా, చంద్రబాబు నాయుడు పనిచేస్తాడా, జగన్మోహన్ గారు పనిచేస్తారా, ఇద్దరు వాళ్ళిద్దరిని వేరే చేసుకుని ఎవరు పనిచేస్తారు, ఎవరు వల్ల ఈరోజు ఈ పొదుపు పాయింట్లు ఎంత ప్రశాంతంగా ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పొదుపు సంఘాలు స్థాపించింది. మీ అందరికీ ఇళ్లలో గ్యాస్ ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. దాంట్లో ఇంకో పరిస్థితి లేదు. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం చేసిన పరిస్థితి లేదు. మీరు ఆలోచించుకోండి, చేసేది చేశారా మాకని చెప్పండి. ఏం చేసిన పరిస్థితి లేదు. ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు తప్ప ఎవరు చేసే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, బ్రహ్మాండంగా ఈరోజు ఎన్ఆర్ఐఎస్ పనులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. అలాగే ఇటీవలే ఈ యొక్క సాగునీటి సంఘాలకి దాదాపు 16 కోట్ల 35 లక్షలు నా కాన్స్టిట్యున్సీలో శాంక్షన్ చేసి తీసుకొచ్చాం ఇరిగేషన్ ద్వారా. దయచేసి అక్కడ ఉన్నటువంటి నీటి సంఘ అధ్యక్షులు ఆ పనులకి 5 లక్షల లోపల ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు, 5 లక్షలు టెండర్ పెడతారు. కాబట్టి అన్ని కూడా బ్రహ్మాండంగా మీరు ఎక్కడన్నా మీ చెరువులు కానీ ఇబ్బంది ఉంటే అవన్నీ కూడా చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా.
ఈరోజు వాకాడు మండలంలో వాకాడులో ఇంత పెద్ద హాస్పిటల్ ప్రారంభోత్సవం మన ఎమ్మెల్యే గారి చేతుల మీద జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఏదున్నా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి కానీ మరో ఏ గవర్నమెంట్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగవు. గతంలో కూడా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి టైంలో కట్టిన బిల్డింగు అది ఈరోజు వస్తుంటే డెమాలిషన్ చేసేదానికి రెడీగా ఉంది. కానీ ఎంత బిల్డింగ్ కట్టినా కూడా ప్రారంభోత్సవం కాగా మన వర్షాకాలం జరగడం మన అదృష్టం. అందులో తెలుగుదేశం పార్టీలో అందరూ అయింది. ఎందుకంటే పేదవాళ్ళకి ఏదైనా చిన్న సమస్య ఉందా ఆయన వెంటనే స్పందించి చేసే వ్యక్తి. అందులో ఇప్పుడు మన డాక్టర్ గారు ఇద్దరు డాక్టర్లు అడిగారు. ఒకరిని గైనకాలజిస్ట్, ఇంకొకరిని వచ్చి జనరల్ మెడిసిన్ అడిగారు.
వాకాడు మండల అధ్యక్షుడు మసూద్ రెడ్డి గారు, విజయశేఖర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, రవిచంద్ర రెడ్డి గారు, మన ముఖ్య అతిథి కుమార్ గారికి నమస్కారం. ఈ ప్రాంతం ఎప్పుడో కట్టాల్సిన హాస్పిటల్ ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈరోజు ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ కూడా మంచి సుందరరావు అని ఇంతకుముందు వాళ్ళ అబ్బాయి ఇక్కడ డాక్టర్ చెప్తున్నారు. ఇంకా మంచి ఈ ప్రాంతీయుడు కాబట్టి మన అందరం ఈ ప్రాంతాలకి అటు డాక్టర్ ఉండడం మనకు అదృష్టంగా భావిస్తున్నాం. తర్వాత తోటలో కూడా ఇటీవల ఎమ్మెల్యే గారు హాస్పిటల్ ఓపెన్ చేశారు. దాంట్లో కూడా అన్ని సదుపాయాల్ని ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేయబోతున్నారు. మరి అన్నిటికన్నా ముఖ్యం మన శాసనసభ్యుడు గారు ఒక విన్నపం, ముందు ఆరోగ్యం చూసుకోవాలని ఎమ్మెల్యే గారికి చెప్తున్నాను. విజయశేఖర్ గారు 2 నిమిషాలు.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.